Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత 5,000 రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం 3,000 రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, HD, HD pro, air brush makeup చేయబడు. Beautician course నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
సంక్రాంతి పండగ సందర్భంగా జిల్లా స్థాయి షటిల్ బ్యాడ్మింటన్ పోటీలు పొదిలి పట్టణంలోని విశ్వనాథపురంలోని విశ్వశాంతి స్కూల్ నందు శనివారం సాయంత్రం పొదిలి సిఐ వెంకటేశ్వర్లు లాంఛనంగా ప్రారంభించగా వివిధ విభాగాలను పొదిలి ఎస్ఐ వేమన, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి పండు అనిల్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గునుపూడి భాస్కర్, మాజీ ఎంపీటీసీ సభ్యులు ఇమాంసలు ప్రారంభించారు. అనంతరం ముఖ్య అతిథులుగా హాజరైన ప్రముఖులు షటిల్ బ్యాడ్మింటన్ ఆడారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా హాజరైన క్రీడాకారులు, టోర్నమెంటు నిర్వాహకులు, పొదిలి పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
అది కడకావాలి సార్.
అదే సార్.
కానీ.
ఒక 3,150 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇలాగే మన పొదిలి చాలా మంది క్రీడాకారులు ఈ పోటీలు సహకరించడం జరిగింది. ఒక 2 నిమిషాలు. అలాగే వీటన్నిటికన్నా అతి ముఖ్యమైనది, మనం ప్రతిరోజు దేనికోసం పనిచేస్తామంటే
చేయండి తలా ఒకటి.
అట్లా చెక్ చేస్తున్నారు. ఒకరు చెక్ చేస్తున్నంటే అట్లా పట్టుకోండి.
పట్టుకుంటే దాన్ని ఉంది, పెద్దదే పట్టుకుందాం, చిన్నది పట్టుకుంటాం.
ఒకసారి ఇట్లా అన్న, ఒకసారి కెమెరాలు ఉండండి.
పరిశీలించండి తలా ఒకటి.
స్మైల్.
సార్, అందరూ దయచేసి తప్పకుండా సార్, ప్లీజ్ సపోర్ట్ అటువంటి.
చేతులు తెలియడం లేదు, అల్లాడిది. వస్తున్నా వస్తున్నా మీ దగ్గర.
Podili టౌన్లో జిల్లా స్థాయి షటిల్ పోటీలు పెట్టడం నిజంగా సంతోషం. ప్రేక్షకులు అందరూ కూడా, వచ్చిన వాళ్ళందరూ కూడా ప్లేయర్స్ ఎంకరేజ్ చేస్తూ అందరినీ ఉత్సాహపరుస్తూ ఆట సజావుగా సాగేలాగా చూడాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తున్న ప్లేయర్స్ అందరూ, ఫీమేల్ అందరూ కూడా మంచి స్పోర్టింగ్ స్పిరిట్తో ఆడి సజావుగా ముగిసేటట్టు చూడాలని కోరుకుంటున్నాను. Thank you.
Centre centre రండి.
సహోదరులందరికీ హృదయపూర్వక అభినందనలు. అలాగే ఇక్కడ చేసినటువంటి క్రీడాకారులకు, క్రీడాభిమానులకు ప్రత్యేక ధన్యవాదాలు. చాలా సంతోషకరమైన విషయం. సంక్రాంతి పండుగ సందర్భంగా సహోదరులు బాగా బాధ్యత తీసుకుని క్రీడాకారులు ఉత్సాహపరిచే విధంగా భవిష్యత్తులో మనకి మంచి అవకాశాలు దొరికేదానికి ఈ యొక్క క్రీడ దోహదపడుతుందని ఈరోజు కార్యక్రమం దోహదపడుతుంది. అందరూ కూడా దాతలు కూడా ముందుకు వచ్చి వారు నిర్వహిస్తున్నటువంటి నిర్వహణకి అందరూ కూడా శ్రద్ధ చూపి ముందుకు వచ్చారు. చాలా సంతోషించదగిన విషయం. క్రీడాకారులకు నూతన ఉత్తేజం కలిగేదానికి ఇది దోహదపడుతుంది. పొదిలి పట్టణంలో జిల్లా స్థాయిలో ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారంటే పొదిలి పట్టణానికే అభినందనదాయకమైనటువంటి తెలియజేసుకుంటూ, ఇలాగే మీరు మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ మీ నిర్వహణకి మా వంతు బాధ్యతగా మేము కూడా సహకరిస్తామని తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
అందరూ చాలా రోజులు పరిచయం. అలాగే యూత్ అందరినీ కూడా మన టోర్నమెంట్ సీనియర్ షటిల్ ప్లేయర్స్ అందరూ కూడా, అజిత్ కానివ్వండి, విజయ్ కుమార్ రెడ్డి అన్న కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా టోర్నమెంట్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా పిల్లల్ని ముందుకు తీసుకొచ్చి షటిల్ టోర్నమెంట్ ఇంకా డెవలప్ చేసి ఇతర జిల్లాల్లో, ఇతర స్టేట్ల వాళ్ళు కూడా తీసుకొచ్చి మంచిగా ఆడేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ.
ఈ పోటీ ఇక్కడ అందరూ కూడా పాల్గొని ఈ యొక్క క్రీడను షటిల్ని అందరూ కూడా బాగా విజయంగా కంప్లీట్ చేయాలని కోరుకుంటూ.